హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మెట్ట ప్రాంతాల్లో కొండలపైన, గుట్టలపైన, రోడ్లకు ఇరువైపులా అందమైన పసుపు పచ్చని పూల గుత్తులు గుత్తులు గుత్తులుగా కాస్తూ కనువిందు చేసే rela chettu మీకు తెలుసా? తెలియకపోతే వెంటనే తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అయితే వీటి యొక్క పువ్వులు ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. అంతేకాకుండా ఈ యొక్క చెట్టు పూర్తిగా కూడాను మనకి ఎన్నో రకాలుగా ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో rela chettu వలన మనకు కలిగేటటువంటి ఔషధ ప్రయోజనాలు పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. rela chettu. Rela ఒక రకమైన క్యాసియా జాతికి చెందిన చెట్టు. దీన్ని శాస్త్రీయ నామం క్యాసియా ఫిస్టులా. ఆకులు మెరుపుతో కూడిన ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఇక మనం వీడియోలో చూసుకున్నట్లయితే గనక rela chettu, దీన్ని సంస్కృతంలో అరగ్వద అని, దీర్ఘఫల అని, స్వర్ణ పుష్ప అని, హిందీలో అమల్ తాస్ అని, తెలుగులో rela chettu అని, లాటిన్లో క్యాషియా ఫిస్టులా అని, ఆంగ్లంలో పుడ్డింగ్ పిప్పెట్రీ అని పిలుస్తూ ఉంటారు. rela chettu బెరడు, ఆకు వీటితో కాచిన కషాయం చేదుగా ఉండి వేడి చేస్తుంది. చర్మ రోగాలను, క్రిమి రోగాలను, కఫ రోగాలను, విషాలను హరించి సుఖ విరేచనం చేస్తుంది. rela చెక్క 20 గ్రాముల మోతాదుగా తెచ్చి కడిగి నలక్కొట్టి ఒక పెద్ద గ్లాసు నీటిలో వేసి ఒక కప్పు కషాయం మిగిలే వరకు మరిగించి వడపోసి గోరువెచ్చగా తాగుతూ ఉంటే జల కాలుష్య జ్వరాల్లో రక్తం నుండి మూత్రం పడ్డం ఆగిపోతుంది. rela పువ్వులతో మిగిలిన దినుసులు కలిపిన చేసినటువంటి పచ్చి పచ్చడి ఆహారంతో కలిపి తింటే చాలా రుచికరంగా ఉంటుంది. జ్వరం తగ్గిన వారికి ఈ పచ్చడి పథ్యంగా పనిచేస్తుంది. మలదోషాలను పోగొట్టి మలాన్ని సాఫీగా విసర్జింపచేస్తుంది. rela chettu నుండి చిగుర్లను సేకరించి బియ్యం కడిగిన నీటితో కలిపి మెత్తగా నూరి కుష్టు వల్ల ఏర్పడ్డ పుండ్లపైన లేపనం చేస్తే క్రమంగా ఆ పుండ్లు మానిపోతాయి. rela chettu బెరడు, చింత చెట్టు బెరడు, పసుపు, ఉప్పు సమాన భాగాలుగా దంచి పొడి చేసుకుని కలుపుకోవాలి. ఈ మిశ్రమ చూర్ణం 50 గ్రాములు మోతాదుగా తీసుకుని బియ్యం కడిగిన నీటితో కలిపి పశువుల చేత రోజు ఒక మోతాదు చప్పున తాగిస్తూ ఉంటే 3 రోజుల్లో ఆవులు, గేదెలు మొదలైన పశువుల కడుపు ఉబ్బరం తగ్గిపోతుంది. rela చెట్టుకు పూజ చేసి దాని వేరుని తెచ్చుకోవాలి. శుభ్రంగా కడిగి ఆరబెట్టి సానరాయి పైన కొద్దిగా తేనె వేసి అరగదీస్తే గంధం వస్తుంది. రోజు 2 పూటల పూటకు 3 గ్రాముల మోతాదుగా ఈ యొక్క గంధాన్ని సేవిస్తూ ఉన్నట్లయితే గనక మూత్రం ధారాళంగా వెలువడుతుందని చెప్పొచ్చు. rela చెట్లకు పొడవుగా మునక్కాయల మాదిరిగా కాయలు కాస్తాయి. ఆ కాయల్లో నల్లటి గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జును మనం సేకరించి 10 గ్రాముల మోతాదుగా అర లీటరు నీటిలో వేసి కలిపి 4వ వంతు కషాయం మిగిలేటట్లు మరగబెట్టి రోజుకు ఒక మోతాదుగా తాగాలి. ఇలా రోజు సేవిస్తూ ఉంటే ఊపిరితిత్తుల్లోనూ ఉదరంలోనూ గొంతులోనూ పేరుకుపోయిన చెడు కఫమంతా కరిగి విరేచనం ద్వారా బయటికి తోయబడి ఉబ్బస రోగం హరించుకుపోతుంది. ముందుగా చర్మ రోగం పైన గోరువెచ్చని నువ్వుల నూనెను అద్ది ఆ తర్వాత rela chettu ఆకులు, కామంచి బుడ్డకాస ఆకులు సమంగా కలిపి మజ్జిగతో నూరిన ముద్దను నలుగు పెట్టినట్లుగా వంటికి రుద్ది ఎండిపోయిన తర్వాత వేపాకు వేసి కాచిన నీటితో స్నానం చేస్తూ ఉన్నట్లయితే గనక శరీరమంతా పాకి ఉన్న చర్మ రోగం ఏదైనా కూడా హరించుకుపోతుంది. rela chettu ఆకుల్ని కొంచెం నీటిలో ముద్దలాగా నూరి వాపుల పైన తీపుల పైన వేసి బట్టతో కట్టుకట్టి రాత్రి నుంచి ఉదయం వరకు ఉంచి తీసివేయాలి. ఇలా చేస్తే ఆ సమస్యలు తగ్గిపోతాయి. rela chettu వేరును బియ్యం కడిగిన నీటిలో సానరాయి పైన అరగతీసి ఆ యొక్క గంధాన్ని గడ్డల పైన లేపనం చేయాలి. అదే గంధాన్ని 3 చుక్కలు 2 ముక్కుల్లో వేసుకుని లోపలికి పీల్చాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే గనక గొంతు చుట్టూ పెరిగిన గడ్డలు అతి త్వరగా హరించుకుపోతాయని చెప్పుకోవచ్చు. మధుమేహాన్ని నియంత్రించడంలో rela బెరడు చాలా బాగా సహాయపడుతుంది. అందుకోసం అమల్టాసు చెట్టు బెరడు సారాన్ని తయారు చేసి తినవచ్చు. ఈ సారం ఇన్సులిన్ని నియంత్రిస్తుంది. ఇది చక్కెర స్థాయిని నియంత్రిస్తుందని చెప్పుకోవచ్చు. కీళ్ల నొప్పులను తగ్గించడంలో ఈ rela chettu చాలా బాగా పనిచేస్తుంది. rela ఆకులను రోజు తీసుకోవడం ద్వారా కీళ్ల నొప్పులు, వాపుల నుంచి ఉపశమనం లభిస్తుందని చెప్పొచ్చు. rela పువ్వులు చర్మాన్ని మెరిసేలాగా చేస్తాయి. వీటిని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ను ముఖంపై అప్లై చేయడం ద్వారా చర్మంపై ఉన్న మచ్చలు, ట్యానింగ్ తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. రేలపండు గుజ్జు, పువ్వులు, ఆకులు మలబద్ధకాన్ని పోగొడతాయి. కాలేయము, ప్లీహమునకు సంబంధించిన వ్యాధుల్లో ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా దీని యొక్క కాయలు, ఈ పండిన కాయల నుంచి తీసిన గుజ్జు సుఖ విరేచనం కోసం చిన్నపిల్లలు, గర్భవతులు కూడా తీసుకోదగిన దివ్య ఔషధం. సుమారు 50 గ్రాముల గుజ్జును ఒక రాత్రి 150 గ్రాముల నీటిలో నానబెట్టి మరునాడు కాచి వడగొట్టి 3 చెంచాల పంచదార కలిపి తాగితే అతి సులభంగా విరేచనం జరుగుతుంది. మాదక ద్రవ్యాలు వాడిన వారికి నోటి రుచి తెలియకపోవడం జరుగుతుంది. ఈ వ్యాధికి 24 గ్రాముల rela గుజ్జును కానీ ఆకుల గుజ్జును కానీ 250 గ్రాముల పాలతో కలిపి పుక్కిట పట్టి నోటిని శుభ్రపరుస్తూ ఉన్నట్లయితే గనక త్వరగా తగ్గిపోతుందని చెప్పుకోవచ్చు. అలాగే rela ఆకులను మెత్తగా నూరి నొప్పిగల ప్రదేశాల్లో బాగా మర్దన చేసి మనం ఈ ప్రక్రియ ద్వారా మూతి వంకర పోవడం, కనురెప్పలకు ఒక భాగంలో వచ్చిన వాత వ్యాధి, ఫేషియల్ పెరాలసిస్ కూడా తగ్గిపోతుంది. ఈ ఆకులను డైరెక్ట్గా తినలేని వారు ఈ యొక్క ఆకులు పువ్వులను పచ్చడిగా కావచ్చు, పప్పుగాను వండుకొని తింటే ఈ వ్యాధుల బాధ నుండి ఉపశమనం పొందవచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకి తెలిసినా కూడా కొన్ని చెట్ల యొక్క ఉపయోగాలు మనకి తెలియకపోవచ్చు. చెట్టు ఫలానా అని తెలిసినా కూడా అది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది, ఏ వ్యాధులకు ఔషధంగా ఉపయోగపడుతుందో మనకి తెలియకపోవచ్చు. మన పెద్దలు అందరూ కూడా ఈ యొక్క చెట్ల ద్వారా వాటి యొక్క ఔషధ ప్రయోజనాల ద్వారానే ఎన్నో రకాలైనటువంటి వ్యాధులకు పరిష్కార మార్గాన్ని కనుగొన్నారు. మీరు కూడా ఈ రకమైన ఏ ఇబ్బందులతో బాధపడినా కూడాను ఇంగ్లీష్ మందుల జోలికి వెళ్లకుండా వాటి ద్వారా మీకు లభించేది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. ప్రకృతి మనకు ఇచ్చేటటువంటి ప్రతి ఒక్క ఔషధ మూలిక కూడాను ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి అందజేస్తుంది. తద్వారా మనకి వ్యాధి అనేది మూలం నుంచి కూడా నాశనం అయిపోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ బంధుమిత్రులకు, ఫ్రెండ్ సర్కిల్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తద్వారా మీరు మాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వారు అవుతారు మరిన్ని వీడియోస్ చేయడానికి. Thank you.